ఆనందరెడ్డి, నాగార్జున గారు, నాగప్ప గారు అందరికీ స్వాగతం, సుస్వాగతం. రైతులకు సహాయం చేయడానికి వెంటనే వెంటనే ప్రొక్యూర్మెంట్ ఇనాగ్రేషన్ చేయిస్తున్నారు.
ఓపెన్
లాల్ సార్ వెనక్కి రా, కానీ వెనక్కి వచ్చేసి.
మూడు వందలు మామూలు రకం అయితే రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు ఫైన్ క్వాలిటీ అయితే, కనేకల్లలో పండేదంతా కూడా ఫైన్ క్వాలిటీనే. మరి ఇక్కడ పండే పంటకు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు క్వింటాలకు రావాల్సి ఉంటే బహిరంగ మార్కెట్లో పద్దెనిమిది వందలే పలుకుతా ఉంది. అంటే ఐదు వందలు ఐదు వందల ఇరవై రూపాయలు తేడా ఉంది బహిరంగ మార్కెట్కు కనీస మద్దతు ధర క్వింటాల్ పైన. ఇంత వ్యత్యాసం ఉంటే రైతులు చాలా నష్టపోతారనే ఉద్దేశంతో ఆ సమస్యను నా దృష్టికి తీసుకొచ్చారు. తీసుకొస్తే వెంటనే నేను జేసీ గారికి చెప్పాను, మీరు ప్రతిపాదనలు పంపించండి, పైన ప్రభుత్వంలో మాట్లాడి వెంటనే మనకు అనుమతి వచ్చేటట్లుగా చూసుకుందామని చెప్పాం. డిఎం గారు, జేడీ గారు వీళ్ళందరూ మాట్లాడుకొని వెంటనే జేసీ గారి ద్వారా ప్రభు దానికే మనం ఇక్కడ ఖరీఫ్లో ఇక్కడే ప్రారంభం చేసుకున్నాం, రబీలో ఇప్పుడు ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. నాకు తెలిసి ఇంత పెద్ద ఎత్తున ప్రొక్యూర్మెంట్, ఒకవైపు వడ్లు, మరోవైపు జొన్నలు ఇంకా జరుగుతూ ఉన్నాయి, కందులు, ఇవన్నీ కూడా మనం మన రాయదుర్గం నియోజకవర్గంలో ఇవన్నీ సేకరించాం. ఇప్పుడు ఖరీఫ్లో కందులైతే ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది రైతులకి ఆరు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల డబ్బులు ఇచ్చాం కందులు సేకరించి. అట్లాగే పదకొండు వందల ఇరవై ఏడు మంది రైతులకు ధాన్యం పండించిన రైతులు ప్రభుత్వానికి ధాన్యం అమ్మితే వాళ్ళకి ముప్పై రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయల డబ్బులు మనం చెల్లించాం. స్థిరీకరణ జరిగే విధంగా చూడాల్సిన అవసరం వచ్చింది.
మీకందరికీ తెలుసు, ప్రభుత్వం కొంటే అంతకుముందు కథలు కథలుగా చెప్పేవాళ్ళు. ఇక్కడ గన్ని బ్యాగ్ ఇవ్వాలంటే రాజకీయ కోణంలో చూసేవాళ్ళు. ఇచ్చిన గన్ని బ్యాగులు నింపుకొని లారీ రావాలంటే అదొక పెద్ద కసరత్తు. ఆ లారీ కాళహస్తి పోవాల, ఆడికి పోతే అన్లోడ్ చేస్తే నీ తూకంలో చాలా వ్యత్యాసం ఉంది, నువ్వు ఇరవై వేలు కట్టు, ఇరవై ఐదు వేలు కట్టు అని మిల్లర్లు రైతులను వేధించేవాళ్ళు. వేధించే వాళ్ళ లేదా? ఇవన్నీ మీకు గతంలో ఎదురైన చేదు అనుభవాలు. ప్రభుత్వం ప్రొక్యూర్మెంట్ అంటే అనేక లొసుగులతో లోటుపాట్లతో కూడుకున్న వ్యవహారంగా ఉండేది. కానీ ఈసారి మనం చేసాం ఖరీఫ్లో ఎక్కడ ఒక్క రూపాయి రైతు ఆ కాపీ తర్వాత దానికి నా కవరింగ్ లెటర్ ఒకటి జత చేసి ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపించి అక్కడ ప్రద్యుమ్న గారితో మాట్లాడాను. మాకు ఈ రకమైన ఇబ్బంది ఉంది, మీరు మా రైతులకు సహకరించాలా, కొనుగోలు కేంద్రం వెంటనే ఏర్పాటు చేయించండి అని ఆయన దృష్టికి తీసుకొస్తే ఆర్డీఓ గారు చెప్పినట్లు నలభై ఎనిమిది గంటలు గడవక ముందే మనకి ప్రొక్యూర్మెంట్ కి అనుమతి వచ్చింది. అంటే ప్రభుత్వం ఎంత వేగంగా పనిచేస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక నినాదం ఈ మధ్య తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేశంలో is of doing business లో నంబర్ వన్ లో ఉంది. ఇప్పటి నుంచి స్పీడ్ ఆఫ్ బిజినెస్ లో మనం నంబర్ వన్ కావాలి. అంటే రైతు తన అట్లాగే ఆర్డీఓ గారు కానీ అందరూ, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, అట్లాగే సివిల్ సప్లైస్ ఎండి గారు, ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉండే అధికారులు అందరూ సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఈ రకమైన కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటా పోతా ఉన్నాం. వాళ్ళందరికీ రాయదుర్గం రైతుల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీ సహకారం ఇవ్వడం వల్ల మా రైతులకు చాలా మేలు జరుగుతూ ఉంది. ఇట్లాగే మీ సహకారం కొనసాగించమని మీ అందరి తరఫున వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ చక్కటి అవకాశాన్ని రైతు సోదరులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పటి వరకు రెండు వందల యాభై మంది రైతుల దగ్గర నుంచి మూడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు విలువ చేసే జొన్నల్ని సేకరించడం జరిగింది. ఇంకా నడుస్తా ఉంది ఆ సేకరణ కార్యక్రమం. ఈ రకంగా నలభై రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ప్రభుత్వం రైతులకు వాళ్ళు పండి పండించిన పంట ఉత్పత్తులకు కనీస మద్దతు ధరలు చెల్లించి ఒక్క రాయదుర్గం నియోజకవర్గంలోనే కొనింది. నాకు తెలిసి జేడీఏ గారు చెప్పాలా, జిల్లాలో ఇంత ఎక్కువ మొత్తంలో గవర్నమెంట్ నుంచి డబ్బులు వచ్చిన నియోజకవర్గం ఏది ఉండదు, అది రాయదుర్గం నియోజకవర్గమే. రైతులకు నలభై రెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయల డబ్బులు వివిధ ఉత్పత్తులు, జొన్నలు కానీ, కందులు కానీ, వడ్లు కానీ సేకరించడం ద్వారా ప్రభుత్వం నుంచి డబ్బు చెల్లించడం జరిగింది. ఇది ఒక హిస్టరీ. కోతకొచ్చిన పంట దాన్ని అట్లే పెట్టడానికి లేదు. కోసి ఆరేసుకుంటే వర్షం వస్తే తడిసిపోతాయి, ఇబ్బందులు వస్తాయి. కాబట్టి వెంటనే వాళ్ళు అమ్ముకోవాలని చూస్తారు. చాలా మంది భద్రపరచుకునే దానికి అవకాశాలు ఉండవు, వాళ్ళకి సౌకర్యం ఉండదు. ఇట్లాంటి రైతులందరూ వాళ్ళు పండించిన పంట ఉత్పత్తుల్ని వెంటనే ఎక్కడో చోట అమ్మాలని చూస్తూ ఉంటారు. దానివల్ల బహిరంగ మార్కెట్లో రేటు తక్కువగా ఉంటే దళారులు ఎక్కడికంటే అక్కడికి మన ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి అవకాశం వస్తుంది. వాళ్ళకి అవకాశం వాళ్ళకి ఇవ్వకూడదు. దళారుల పాత్ర పూర్తిగా తగ్గించాలి. మార్కెటింగ్ శక్తులు ఏవైతే ఉన్నాయో అవి రైతు పైన పెత్తనం చేయకూడదు. కాబట్టి రైతును ఆదుకునే ఏకైక ప్రత్యామ్నాయం కనీస మద్దతు ధరతో ప్రభుత్వం రైతు.